tenaliలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో దాదాపు నాలుగు దశాబ్దాల క్రితం డిగ్రీ చదువుకున్న విద్యార్థులు ఇక్కడే ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నారు. నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అప్పట్లో తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సత్కరించుకున్నారు. పట్టణంలోని గౌతమ్ గ్రాండ్ హోటల్ ఆదివారం ఒక అపురూప సన్నివేశానికి వేదిక అయింది. అది పూర్వ విద్యార్థుల సమావేశం. tenaliలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరు బ్యాచ్ డిగ్రీ బయాలజీ విద్యార్థులు ప్రస్తుతం వారంతా ఉద్యోగాలు, వ్యాపారాల్లో స్థిరపడ్డారు. మళ్లీ ఇన్నేళ్లకు తమ నేస్తాలను కలుసుకోవాలని అనుకున్నారు. ఆదివారం ఆత్మీయ సమావేశంలో కలుసుకున్నారు. పరస్పరం పలకరించుకున్నారు. నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అప్పటి అధ్యాపకులైన సీతారామయ్య, డివి సుబ్బారావును ఆత్మీయంగా సత్కరించుకున్నారు. అదే బ్యాచ్లోని తమ నేస్తం ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టులో గుంటూరు, కృష్ణా జిల్లాల అధ్యక్షులుగా ఉన్న గడ్డిపాటి శ్రీనివాసరావును ప్రత్యేకంగా సన్మానించుకున్నారు. ఆనాటి పూర్వ విద్యార్థులంతా పాల్గొన్నారు. మరిన్ని జ్ఞాపకాలను మూటగట్టుకుని తిరుగుముఖం పట్టారు. డాక్టర్ సుభాష్ బాబు, అయినంపూడి, ఈదర రాజమల్లు, టీవీ చలపతిరావు, వేణు ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని నిర్వహించారు.
నా పేరు వై సీతారామయ్య. చాలా సంవత్సరాల తర్వాత మా పాత విద్యార్థులందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు కూడా చాలా కష్టపడి పాపం చాలా దూరాల నుంచి చాలామంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి మళ్ళీ గెట్ టుగెదర్ పెట్టుకున్నారు. బాగుంది, బాగా జరుగుతుంది.
నా పేరు doctor B V Subbarao. Eighty three eighty six batch V S R college geology students get together party పెట్టుకోవటం, మమ్మల్ని ఇన్వైట్ చేయటం, సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే విద్యార్థులు బాగా ఉన్నతంగా ఉన్న స్థితిలో వాళ్ళని చూడటం వాళ్ళ తండ్రి తండ్రుల కంటే మాకే చాలా ఎక్కువ ఆనందంగా ఉంటుంది. సో ఆ ఆనందాన్ని మా కలగజేసినందుకు ఈ బ్యాచ్ స్టూడెంట్స్కి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. I'm so much happy to see.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై ఆరు వరకు జియాలజీలో విఎస్ఆర్ కాలేజ్ విఎస్ఆర్ కాలేజీలో చదివామండి. మేము పూర్వ విద్యాలయ సమ్మేళనం పెట్టుకున్నాం. ఈరోజు సీతారామయ్య గారును బీవీకే సుబ్బారావు గారు బీవీఎస్ సుబ్బారావు గారు ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యారండి. మా పూర్వ విద్యార్థుల కలయిక వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉందండి. అంతే. మా పాత గు పాత మెమరీస్ అంతా గుర్తు చేసుకున్నాం. మా గురువులు కూడా మాకు సందేశం ఇచ్చారు సందేశం ఇచ్చారు.